ప్రజలలో కాంగ్రెస్పై తీవ్ర వ్యతిరేకత ఉందని ఈ రాష్ట్రం కేసీఆర్ పాలనలో అప్పుల ఊబిలో కూరుకుపోయిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మెదక్ జిల్లా కేంద్రంలోని మాయా గార్డెన్లో జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడున జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికలు తెలంగాణ దిశానిర్దేశం తెలుపుతుందన్నారు దేశంలో ఎక్కడ డబుల్ ఇంజన్ సర్కార్ ఉందో అక్కడ అభివృద్ధి వేగంగా కొనసాగుతుందన్నారు అనంతరం ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించాలన్నారు పాఠశాలలకు వెళ్ళినా కేజీ టీవీలకు వెళ్ళినా బార్ అసోసియేషన్లకు భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల పట్ల ప్రజల నుంచి ఓటర్ నుంచి వస్తున్నటువంటి రెస్పాన్స్ అనేది గెలుపును గెలిపినప్పుడో ధృవీకరించిందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను కాబట్టి విఘ్నులైనటువంటి మేధావులకి మీ ఓటు దుర్వినియోగం కాకూడదంటే నిజంగా మీ ఓటు ప్రజా సమస్యల పరిష్కారంపై పడాలంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థులతో పోటీ చేస్తున్నటువంటి పట్టబర్ధుల ఎమ్మెల్సీ అభ్యర్థి అంజన్ రెడ్డి గారికి అదేవిధంగా టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థికి పోటీ చేసినటువంటి మల్క కుమరయ్య గారికి మొదటి ప్రాధాన్యత ఓట్లోని బయటపడాలంటే దయచేసి వారి పేరుకు ఎదురుగా సీరియల్ నెంబర్ వన్ వేసి వారిని మొదటి ప్రాధాన్యత క్రమంలోనే గెలిపించాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తూ నేడు మనందరికీ దిశను దశను ఉద్బోధించడానికి ఇక్కడికి గుర్తించినటువంటి గౌరవీయులు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు గంగాపుర కిషన్ గారి గారిని మాట్లాడాలి తెలంగాణ పాలనలో మార్పు చెప్పి ఒక ముఖ్యమంత్రి మార్పు కాంగ్రెస్ పార్టీ మారింది తప్ప టిఆర్ఎస్ పేరు కాంగ్రెస్ పార్టీ మారింది కేసీఆర్ స్థానంలో మార్పడాలి అదే మోసం అదే అవినీతి అదే రకమైనటువంటి మోసపూరితమైనటువంటి చర్యలు అహంకారపూరితమైనటువంటి చర్యలు అధికార దుర్వినియోగము ఈరోజు జరుగుతూ ఉంది రాష్ట్రంలో పూర్తిగా అభివృద్ధి కార్యక్రమాలు పుట్టుబడ్డాయి గ్రామీణ ప్రాంతాల్లో ఏ రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగడం లేదు ముఖ్యమంత్రి మాటలు కోటలు దాటుతున్నాయి ప్రకటనలు ప్రతిపెత్తులో ఉన్నాయి కానీ ప్రజలు మాత్రము ఎక్కడ కూడా కనిపించే పరిస్థితి లేదు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రుల మధ్య సమన్వయం లేదు కాంగ్రెస్ పార్టీలో సమన్వయం లేదు తీరా ఈరోజు మరి రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక విషయాలు అనేక రంగాల్లో పూర్తిగా యొక్క పరిపాలన గోల్పిల్లము గత పద్నాలుగు నెలల నుంచి చాలా స్పష్టంగా కనిపిస్తా అందుకే ఈ ఎన్నికలు ఈ యొక్క శాసన మండలి ఎన్నికలు ప్రజల తీర్పు ఎత్తులను కాంగ్రెస్ పార్టీ వైఫల్యానికి వ్యతిరేకంగా ఈ తీర్పు రాను భారతీయ జనతా పార్టీ అన్ని స్థానాలు పోటీ చేస్తా ఉన్నాం మరి ఈరోజు ఈ యొక్క మార్పులో విద్యావంతులు కీలక పాలన పోషించాలని